So hi friends, welcome back to Sithara family vlog. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వెళ్తే వీడియో ఏంటంటే, సో నేనైతే ఎటన్నా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, బర్త్డేస్కి వెళ్ళాలంటే టెన్ అంటే టెన్ మినిట్స్లో శారీ అయితే కట్టేసుకుంటున్నాను. సో చాలా మంది బిగినర్స్ ఉన్నారు, చాలా మంది రాని వాళ్ళు కూడా ఉన్నారు, శారీ అంటే చాలా బోరింగ్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో టెన్ మినిట్స్లో ఈజీగా శారీ అయితే కట్టుకోవచ్చు. నేను కూడా ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అయితే శారీ కట్టుకోవాలంటే చాలా టెన్షన్ పడేదాన్ని. సో కట్టుకున్న తర్వాత ఇంత ఈజీనా అని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చూసేద్దామా వీడియో. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసేలా నేనైతే కట్టుకున్న శారీ అయితే ఇదే. మన బయట ఇలా ఇచ్చారు, బాగుంది కదా శారీ. ఇప్పుడైతే ఓ మీకు చెప్తుంది చూడండి, నేనైతే నైటీ మీదే ఉన్నాను. సో నేనైతే నైటీ మీదే ఉన్నాను. సో నేనైతే మామూలుగా బ్లౌజ్ వేసుకొని కట్టి చూపించట్లేదు, ఎందుకంటే ఆ శారీలో పింక్ కలర్ ఉంది కాబట్టి నా నైటీ కూడా పింక్ మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఆ శారీ తీసుకున్నాను. సో ఈజీగా ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది చూపిచ్చేస్తాను, పదండి వీడియోలోకి. సో చూసారు కదా, ఇదైతే ఫాలు, కింద సైడ్ ఫాలు ఇదైతే ఇది. సో నేనైతే లంగా ఏమీ వేసుకోలేదు, లోపల లంగా. సో నైటీ మీద చూపిస్తున్నాను కాబట్టి చూసేయండి. సో ఇప్పుడు ఫస్ట్గా ఇలా ఉంది కదా, నేనైతే కొంచెం లాంగ్ వెళ్తున్నాను ఎందుకంటే మీకు కనిపించదు కాబట్టి. చూడండి, చాలా మంది శారీ అంటే భయపడతారండి. మా దగ్గర కూడా చాలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, సో చాలా మంది చాలా ఇయర్స్ పెళ్ళి అయ్యి చాలా మంది ఉన్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వారి కోసం అయితే ఈ వీడియో అయితే చూడండి. ఇలా ఉన్నాయి కదా, నేనైతే లోపల లంగా వేసుకోలేదు కాబట్టి ఇలా నా హైట్ బట్టి కొంచెం శారీని అయితే మీకు చూపించే కోసం నేను ఇలా అయితే చేస్తున్నాను. సో టైట్గా ఇలా వేసుకొని చూడండి, టైట్గా ఇక్కడైతే నేనైతే మూడు వేసుకున్నాను. సో మీకైతే లోపల లంగా ఉంటుంది కాబట్టి మీరైతే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు ఇలా ఇలా ఉన్నదాన్ని ఇదైతే చూడండి, ఇలా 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 తీసుకొని వచ్చి ఇది ఇలా ఈ విధంగా కదా, ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని వచ్చేసి మీరు ఇక్కడ ఇలా దోపాలి. ఇక్కడ ఇలా దోపిన తర్వాత ఇది వచ్చేసి మనం అయితే కుచ్చులు పోసుకున్నాం, చిన్న కుచ్చులు పోసుకున్నాం. సో నేనైతే ఫోర్ ఇంచెస్ అయితే పోసుకుంటున్నాను. అయితే ఇలా చిన్నగా ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. సో నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం నేనైతే పెట్టేసుకుంటాను. సో ఇలా చిన్నగా అయితే సో మీకు ఫోర్ ఇంచెస్ తెలియకపోతే ఇలా ఉంది కదా, ఇలా ఇలా అన్నా మీరు ఇలా ఇటు పెట్టి ఇలా పెట్టి ఇలా అనండి, ఈజీగా అవుతుంది. సో ఇప్పుడు మనం అయితే చూడండి, అయితే మనం అయితే ఫ్రిల్స్ని అయితే ఇలా ఒక్కోటి ఒక్కోటి అయితే మనము సరి చేసుకోవాలండి. ఇలా ఇలా సరి చేసుకున్న దాన్ని ఇలా చూడండి ఈజీగా అయిపోతుంది. మీరు ఎంత కావాలంటే ఎంత, ఫోర్ ఇంచెస్ అంటే మీకు ఇలానే ఉంటుంది. ఇంకా చిన్నగా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు ఎంత కావాలంటే అది పెట్టుకోవచ్చు. నేనైతే ఎయిట్ ఎయిట్ ప్రిల్స్ వచ్చేటట్టు అయితే ఎయిట్ ప్రిల్స్ వచ్చేటట్టు అయితే పెట్టుకున్నాను నేను. సో కొంతమందికి ఇలా వెళ్ళిపోతుంది సైడ్కి, అలా వెళ్ళిపోకుండా కూడా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పిన్ పెట్టకముందే మీరు ప్రాపర్గా సెట్ చేసుకోవాలి. మీరు ఇలా ప్రాపర్గా సెట్ చేసుకుంటే మీకు కుచ్చులు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా చేసుకుంటే ఇలా సైడ్కి అనేది రాదు. చూసారు కదా. ఇప్పుడు ఎయిట్ ఇక్కడ కరెక్ట్గా భుజం మీద అయితే కరెక్ట్గా భుజం మీద అయితే పిన్ పెట్టుకోవాలి. సో నేనైతే నా నైటీ కూడా బ్లౌజ్ బ్లౌజ్ కలర్లో మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ పాయింట్ చూడండి, కొంచెం ఇటు రాలేదు అటు రాలేదు, సమానంగా అయితే ఉంది కదా. సో నాకు ఇక్కడ స్పేస్ అయితే లేదండి క్లారిటీగా చూపించడానికి, అందుకే దగ్గరికి వచ్చి చూపిస్తాను, ఏమనుకోకండి. చూడండి ఇంత అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఇలా అనుకుంటూ రావాలి. ఇలా ఒక దాని ఒకటి ఇలా పక్క పక్కన వచ్చేలా ఇలా అయితే మనం సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటే ఇలా అయితే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇదైతే మన టైట్ నడుము కాడ టైట్ కదండి, దీన్ని మనము ఇలా ఇలా సెట్ చేసుకుంటే ఇటు సైడ్ వస్తుంది నడుముకి నుంచి. సో ఇలా మనకి ఇలా అయితే పెట్టుకుంటే మనకి ఇక్కడ చూడండి కుర్చీలుగా టైట్గా అయితే వస్తుంది. ఈ ప్రిల్స్ అయితే మనం ఇలానే ఉంచేద్దాం. సో కొంతమంది ఫ్రంట్ కూడా స్టైల్గా పెట్టుకుంటారు. సో మీకు నార్మల్గా చూపెట్టడం కోసం ఇలా పెడతాను. ఇదైతే ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇవి ఇదంతా నాకు మిగిలిన శారీ, దీన్ని మనం దీన్ని అయితే ఇక్కడ నేను ఇలా ఉంది కదా, సో నడుము కొంచెం కనిపించినా పర్లేదు అనుకున్న వాళ్ళైతే ఇలా పెట్టేసి ఇలా పిన్ పెట్టేసి ఇలా పెట్టుకున్న మీకైతే చూడండి ఇక్కడ టైట్గా కనిపిస్తుంది. లేదు పొట్ట కనిపించకూడదు అనుకున్న వాళ్ళైతే ఇలానే సెట్ చేసుకోవచ్చు. సో ఎలా అయినా సరే కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇక్కడికి ఈ తొడ దగ్గరికి మందం వదిలేసి ఇక్కడ నుంచి మనం అంతే సేమ్ ఫోర్ ఇంచెస్ పోసుకుంటే ఫోర్ ఇంచెస్ కుచ్చులు పోసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ కుచ్చులు పోసుకుంటే ఏమవుతుందంటే మనకి కుర్చీలు మరిన్ని వస్తాయి. సో లావుగున్న వాళ్ళైనా సరే కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ పోసుకుంటే మీకైతే మరిన్ని కుర్చీలు వస్తాయండి.
చూసారు కదా, కుచ్చులు వచ్చాయి. ఇప్పుడు మనము ఇలా ఉంది కదా, వీటిని చూడండి ఎన్ని కుచ్చులు వచ్చాయో. వీటిని ఇలా సమానంగా ఇలా అనుకుంటూ, సో నా కుచ్చులు అయితే కరెక్ట్గా సెవెన్ వచ్చాయండి. ఇంత చిన్నగా పోసిన సెవెన్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని మన హైట్ను బట్టి, సో మన దగ్గర ఉన్న హైట్ హైట్ని బట్టి చూడండి ఇలా అన్న కుర్చీలన్నీ సరిగ్గా ఒక దగ్గరే ఉంటే ముద్దగా ఎత్తుగా పొట్టున్నట్టు అనిపిస్తుంది అండి. ఇప్పుడు నేనైతే ఇంత హైట్కి ఇలా పెట్టుకొని, మీకు అక్కడ పిన్ను కుర్చీలు పిన్ను అంటే కుర్చీలు పిన్ను అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఎప్పుడైనా సరే కుర్చీలు అనేది ఇలా వెడల్పుగానే ఉండాలి. ఇలా ముద్దుగా ఉందంటే పొట్ట కనిపించేది, అంటే పొట్ట కనిపించడం కాబట్టి ఎత్తుగా ఉంటుంది, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పి చూడండి నేను చెప్పినట్టు ఇలా ఉండాలి. వెడల్పు ఇంచు ఇంచు వెడల్పు ఉంటేనే మీకైతే శారీ అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే చూద్దాం, మనకి ఇటు ఒక హోల్ ఉంది, ఇటు ఒక హోల్ ఉంది. సో ఈ హోల్ అనేది మనము ఇలా లోపలికి పెట్టి, సో ఈ శారీ ఉంది కదా, ఈ శారీ అంచుని మనమైతే చూడండి ఇలా ఈ శారీ అంచుని ఈ చేత్తో, ఈ శారీ అంచుని ఈ చేత్తో ఇటు సైడ్ ఇటు సైడ్ నేను చూపించిన చేయికి అయితే ఇటు ఇలా ఇట్లా ఇలా వచ్చిన దాన్ని ఇలా కొంచెం మీరు ఇలా మలిచి, అంటే కొంచెం మెలుచుకుంటే చూడండి ఇటు ఫిట్టింగ్ అయితే ఇలా వస్తుంది, టైట్గా వస్తుంది. మీకు కుర్చీలు కూడా బాగుంటాయి, ఫిట్గా వస్తుంది, టైట్గా వస్తుంది, ఇక్కడ బాగుంటుంది అనమాట లోపలికి. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఎందుకంటే ఇక్కడ నేను కొంచెం నేను అక్కడ కొంచెం నేను లోపల లంగా వేయలేదు కాబట్టి మీకు ఇక్కడ కొంచెం చూడండి ఇక్కడ ఉంది కదా, దీన్ని మనం ఇలా ఇలా అనుకొని మీరు లోపల లంగాలో సెట్ చేసుకుంటూ ఇలా ఉంటుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా టెన్ మినిట్స్లో శారీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, టెన్ మినిట్స్లోనే మీరు ఎక్కువ సెక్యూర్ చేయాల్సిన అవసరం కూడా లేదు పిన్స్తో. ఇలా ఈజీగా కట్టుకున్నారంటే మీకైతే ఈజీగా అయిపోతుంది, టెన్ మినిట్స్లో శారీ అయిపోతుంది. సో నేను ఈ నైటీని ఎందుకు ఎంచుకున్నాను అని అంటే చూడండి, నా శారీలో ఉన్న కలర్ బ్లౌజ్ ఒకటే కాబట్టి. సో ఒక్క నిమిషం మీకైతే నేను కింద కూడా చూపిస్తాను.
చూడండి. సో నాకు వీడియోలో పూర్తిగా నాకు కొంచెం కనిపించట్లేదు, నేనైతే చూడండి ఇంత ఈజీగా కట్టుకోవచ్చు. సో టెన్ మినిట్స్లో శారీ అయితే కట్టుకోవటం అయిపోయింది. సో మీరు కూడా చూసి నేర్చుకోండి. మీకు ఇంకా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకైతే కాంటాక్ట్ అయ్యి ఎలా కట్టుకోవాలి ఏంటని కూడా చెప్తాను. సో చూడండి, ఈజీగా వేర్ చేసుకోవచ్చు ఇలా సింపుల్ శారీస్తో. మీకు ఇది కనుక నచ్చినట్టయితే మీరు, నేను ఇంకా మీకు శారీ ప్లీట్ ప్లీటింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. చూడండి, బ్యాక్ కూడా ఇది వచ్చేసి ఇలా కూడా బాగుందా, ఎలా ఉంది? ఇంతకి నాకు ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు ఈ విధంగా కట్టుకున్నారంటే టెన్ మినిట్స్లో శారీ అయిపోతుంది. సో మీరు ఎటన్నా ఫంక్షన్స్కి, బర్త్డేస్కి ఎటన్నా వెళ్ళాలన్నా మీకు శారీ టెన్ మినిట్స్లో కట్టేసుకోవచ్చు. ఈ కలర్ శారీ నాకు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన వీడియోని కొత్తగా చేశారు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.